శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 100వ సర్గమునందు యుధాజిత్తు గాహ్య మహర్షి ద్వారా శ్రీరామునకు సందేశములు పంపుట, శ్రీరాముని ఆజ్ఞ మేరకు భరతుడు గంధర్వదేశమును ఆక్రమించుటకై బయలుదేరుట గురించి వివరింపబడినది. కొంతకాలమునకు పిమ్మట కేకేయ దేశపు రాజైన యుధాజిత్తు మహాత్ముడైన శ్రీరాముని కడకు తన గురువైన గార్హ్య మహర్షిని పంపెను. ఆ గార్జ్యుడు అంగిరసుని పుత్రుడు, బ్రహ్మర్షి, మిగుల తేజశాలి. యుధాజిత్తు మహారాజు శ్రీరామచంద్ర ప్రభువునకు అత్యుత్తములైన కానుకలుగా 10,000 గుర్రములను, కంబళ్లను, రత్నములను, శ్రేష్టములైన చిత్రవస్త్రములను, అమూల్యములైన ఆభరణములను గాహ్యమహర్షి వెంట పంపెను. ప్రజ్ఞాశాలి అయిన రఘురాముడు తమకు మేనమామయు కేకయ దేశపు రాజు అయిన అశ్వపతి పంపిన కానుకలను తీసుకుని బ్రహ్మర్షియగు గాహ్య మహాముని అయోధ్యకు వచ్చుచున్నట్లు వినెను. అంతట శ్రీరాముడు తన తమ్ముళ్ళు వెంట నిడుకొని గార్జునకు గౌరవపూర్వకంగా స్వాగతం పలుకుటకై ఒక క్రోసెడు దూరము ఆయనకు ఎదురెళ్ళి ఇంద్రుడు బృహస్పతికి వలె ఆ మహర్షికి సాదరంగా అతిథి సత్కారములను నెరపెను. శ్రీరాముడు అట్లు ఆ ఋషిని పూజించిన పిమ్మట ఆయన తీసుకుని వచ్చిన కానుకలను స్వీకరించెను. అనంతరము అచట ఆసీనుడై ఉన్న గార్గ్యముని ద్వారా తన మేనమామ యొక్క క్షేమ సమాచారమును విచారించెను. పిదప ఆ ప్రభువు ఆ మహర్షితో ఇట్లా పలుకసాగెను. పూజ్య మహర్షి, మా మేనమామ పంపిన సందేశమేమి? సాక్షాత్తుగా బృహస్పతి అంటి వాడవు, వాక్య విధుల్లో శ్రేష్ఠుడువు అయిన నీవు ఇచ్చటికి విచ్చేటుకు కారణమేమి? శ్రీరాముడు ఇట్లా అడిగిన పిదప ఆ మహర్షి తాను వచ్చిన అద్భుత కార్య విశేషములను గురించి ఇట్లు విఫలముగా చెప్పసాగాను. నరశ్రేష్ఠ మహాబాహు, మీ మేనమామయగు యుధాజిత్తు ఎంతయో ప్రీతితో కొన్ని మాటలను చెప్పి పంపెను. మీ ఆసక్తి మేరకు దయతో వినుడు. మా రాజ్యమునకు సమీపమున గంధర్వదేశము కలదు. అది ఫలమూలములతో సుసంపన్నమైనది. సింధు నదికి ఉభయ తీరముల యందును వ్యాపించియున్న ఆ దేశము నిరంతరము పాడి పంటలతో కలకలలాడుచుండును. మహావీర, ఆ దేశమును మహాబలశాలులైన 3 కోట్ల మంది గంధర్వులు రక్షించుచున్నారు. వారు అందరూ శైలూషుడు అను గంధర్వరాజు యొక్క వంశమునకు చెందినవారు. వారు సాయుధులు, యుద్ధములో ఆరితేరిన వారు.
మహాబాహు కాకుస్థ, నీవు ఆ గంధర్వయోధులను జయించి కట్టుదిట్టమైన రక్షణ గల ఆ నగరమును చేజిక్కించుకొనుము. అనంతరము నీకు నచ్చిన విధముగా అచ్చట రెండు నగరములను నిర్మింపచేయము. పరమశోభనమైన ఈ దేశమున ప్రవేశించుటకు ఇతరులకు అసాధ్యము. నీ హితమును గోరియే ఇట్లు పలుకుచున్నాను. ఇకపై నీ ఇష్టము. మహర్షి ద్వారా మేనమామ పంపిన సందేశమునకు శ్రీరాముడు ఎంతయో సంప్రీతుడై అందులకు తన ఆమోదమును తెలిపెను. వెంటనే ఆ ప్రభువు భరతుని వైపు సాభిప్రాయముగా చూచెను. అనంతరము ఆ రఘురాముడు మిగుల సంతోషముతో అంజలి ఘటించి ఆ విప్రోత్తమునితో ఇట్లు అనెను. బ్రహ్మర్షి, ఈ చిరంజీవులు భరతుని కుమారులు, పరాక్రమశాలులు. తక్షుడు, పుష్కలుడు అనునవి వీరి పేర్లు. ఆ రాజ్యమును జయించిన తరువాత ఈ కుమారులు మా మేనమామయగు యుధాజిత్తు యొక్క అండదండలతో దానిని ధర్మబద్ధముగా పరిపాలింతురు. మీరు భరతుని నాయకత్వమున బలములతో కూడి గంధర్వయోధులను హతమార్చుదురు. వెంటనే రెండు నగరములను తగిన విధముగా నిర్మింపచేసెదరు. మిగుల ధర్మాత్ముడైన ఈ భరతుడు అచ్చట రెండు మహానగరములను నిర్మింపచేసి అందు ఈ కుమారులను ప్రవేశపెట్టును. తదనంతరము ఇతడు నా కడకు తిరిగి వచ్చును. మహర్షితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరామచంద్ర ప్రభువు బలములతో కూడి వెళ్ళి ఆ గంధర్వ నగరమును జయింపుము అని భరతుని ఆదేశించెను. పిమ్మట తక్ష పుష్కలులను పట్టాభిషిక్తులను గావించెను. రామాజ్ఞను తలదాల్చి భరతుడు గార్గ్య మహర్షిని ముందుంచుకొని తన కుమారులను సైన్యములను వెంట నిడుకొని మృగశిరా నక్షత్రము నాడు బయలుదేరెను. ఇంద్రునితో కూడిన దైవ సైన్యము వలె ఒప్పుచున్న ఆ భరతుని సేన అయోధ్యానగరం నుండి బయలుదేరును. అది దేవతలకును జయింపరానిది. శ్రీరాముడు ఆ సైన్యము వెంట కొంత దూరము వెళ్ళెను. మాంసభక్షకులైన రాక్షసులు రక్తదాహముతో పెద్ద సంఖ్యలో భరతును అనుసరించి వెళ్ళుచుండిరి. మాంసమును భక్షించున్నవి మిక్కిలి భయంకర రూపములు గలవి అయిన పెక్కు క్రూరప్రాణులు యుద్ధమున మరణించడి గంధర్వయోధుల మాంసములను భక్షింపగోరి వేల సంఖ్యలో అనుసరించుచుండెను. సేనకు ముందు భాగమున సింహములు, పెద్ద పులులు, అడవి పందులు, ఆకాశమున చరించెడి పక్షులు వేల కొలదిగా సాగిపోవుచుండెను.
ఆ సేన మార్గమున 1.5 మాసము నిరాటంకముగా ప్రయాణించినది. పిమ్మట అది సంతోషముతో పుష్టిగానున్న జనులకు ఆవాసమైన కేకేయ నగరమునకు చేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 100వ సర్గము సమాప్తము.